డిమాండ్ ఆధారిత పంటలు. అందరం వరేస్తున్నాం, బియ్యం తినేవాళ్ళు మారిపోయారు, మీరు కూడా తినరు అందరూ. ఎందుకు? అందరికీ బీపీ, షుగర్. కార్బోహైడ్రేట్స్ తింటే gateway for all diseases. ఏ రోగం రావాలన్నా ఫస్ట్ వచ్చేది షుగర్ ఉండే వాళ్ళకి వస్తుంది. అక్కడి నుంచి అనేక సమస్యలు వస్తాయి. అందుకే ప్రపంచం మొత్తం మారిపోయింది. పళ్ళు తింటున్నారు, కూరగాయలు తింటున్నారు, ఎగ్ తింటున్నారు, మిల్లెట్స్ తింటున్నారు. ఇలాంటి కూరగాయలు లేకుంటే ఆకుకూరలు ఇవన్నీ తినే పరిస్థితికి వచ్చారు. అందుకే ప్రధానమంత్రి కూడా సజ్జలు, జొన్నలు, కొర్రలు, రాగులు ఇలాంటి తినే పరిస్థితికి వచ్చారు. ఇంకా ఒక అడ్వాన్స్ కి వెళ్ళిపోతున్నారు. ఎక్కువ ఫిష్, ప్రాన్, అక్వాకల్చర్, మీట్, లేకపోతే డైరీ ప్రోడక్ట్స్ ఇవి తినే పరిస్థితికి వచ్చారు. దీన్ని మనం కూడా అర్థం చేసుకోవాలి. మనం ఎవరిని ఫోర్స్ చేయలేం. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. రెండోది, ఎరువులు ఎక్కువ వేస్తున్నాం. ఇప్పుడు కొత్త కొత్తగా సైన్స్ మారిపోయింది. మారిపోయి మనం పండించే పంట టెస్ట్ చేస్తారు, దాంట్లో రెసిడ్యూ ఏముందో చూసుకుంటారు. అక్కడి నుంచి మన పంటకు డబ్బులు రావడం లేదు. కొన్ని రిజెక్ట్ చేసేస్తున్నారు. ఇది మేము తినం, మేము ప్రొహిబిట్ చేస్తామనే పరిస్థితికి వచ్చారు. ఏ స్థాయికి వెళ్ళారంటే యూరోప్ లో అయితే వాళ్ళు వాడే స్టీలు కూడా గ్రీన్ ఎనర్జీతో తయారు చేసిన స్టీలు వేడి తక్కువ ఇస్తుందని దానికి వెళ్ళిపోతున్నారు. మీరు గుర్తుపెట్టుకోవాలి, తినే తిండే కాదు, వాడే వస్తువులు కూడా గ్రీన్ ఎనర్జీకి వెళ్ళిపోయే పరిస్థితికి వచ్చినప్పుడు మనం వీళ్ళని మార్చాలంటే మనం మారడం తప్ప ఇంకొక మార్గం లేదు. అందుకే నేను ఒక మాట చెప్పాను, క్రిమి సంహారక మందులు తగ్గాలి, అదే మరి ఎరువులు తగ్గాలి. మన రైతుల్లో కూడా మనం కూడా గుర్తుపెట్టుకోవాలి. ఈ రోజు సర్టిఫికేషన్ వచ్చింది అంటే మీరు పండించే పంట ఆటోమేటిక్ గా ఏమేమి ఉన్నాయో అవన్నీ వస్తున్నాయి. రెండోది, ఎక్కడికక్కడ ట్రేసబిలిటీ వస్తా ఉంది. ఏ రైతు ఏ పొలంలో పండించాడు, దానికి ఏమేమి వేశాడు, అవన్నీ వేసుకొని ఇప్పుడు ఫోన్లో మీరు చూసుకున్నట్టు వాళ్ళు ఫోన్లో కొట్టి క్యూఆర్ కోడ్ చూసుకుంటే పలాని ఊర్లో, పలాని పల్లెలో, పలాని పొలంలో పలాని రైతు పండించాడని అది కూడా ప్రాసెస్ చూసి ఫెర్టిలైజర్ వేయలేదు, పెస్టిసైడ్ వాడలేదు, ఇది తింటే నా ఆరోగ్యం బాగుంటుందని అదే తినే పరిస్థితికి వచ్చారు. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇలాంటివి వచ్చినప్పుడు ప్రకృతి సేద్యానికి ముందుకు పోవాలి. మన రాష్ట్రంలో ప్రకృతి సేద్యం మనం బాగా చేస్తున్నాం. పన్నెండు లక్షల ఎకరాలు లాస్ట్ ఇయర్కు వచ్చాం. ఈసారి ఇంకొక ఆరు లక్షల ఎకరాలకు వెళ్తున్నాం. పద్దెనిమిది లక్షల ఎకరాల్లో ప్రకృతి సేద్యం చేసే ఏకైక రాష్ట్రం భారతదేశంలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా.